హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి ఏదైనా ఎక్విప్మెంట్కి Insulation Resistance అనేది ఏ విధంగా చెక్ చేయాలి. Insulation Resistance అంటే ఏంటి సార్? ఏదైనా ఒక device or equipment, for example ఒక మోటార్ తీసుకోండి. మోటార్లో వైండింగ్కి ఇన్సులేషన్ అనేది ఉంటుంది. ఈ యొక్క ఇన్సులేషన్ అనేది స్ట్రాంగ్గా ఉందా వీక్గా ఉందా తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలి? Insulation Resistance Test అనేది చేయాలి. ఈ యొక్క ఇన్సులేషన్ రెసిస్టెన్స్ అనేది ఎంత ఉండాలంటే మెగా ఓమ్స్లో లేదా జిగా ఓమ్స్లో ఉండాలి. దీన్ని ఎలా చెక్ చేస్తారంటే మెగ్గర్తో చెక్ చేయాలి. సో ఇప్పుడు మనం లో వోల్టేజ్ ఎక్విప్మెంట్స్కి అయితే 500 వోల్ట్స్ యూజ్ చేసుకొని Megger Test చేస్తాం. ఓకే, హై వోల్టేజ్ ఎక్విప్మెంట్స్కి అయితే 1000 వోల్ట్స్ లేదా 2000 వోల్ట్స్లో పెట్టుకొని మెగ్గర్లో వోల్టేజ్ని చెక్ చేయాలి. ఓకే, ఇప్పుడు మోటార్కి ఎలా చెక్ చేయాలంటే 500 వోల్టేజ్లో పెట్టుకొని చెక్ చేయాలి. సో ఎప్పుడైతే మీరు మెగ్గర్లో ఉన్న 2 టెస్ట్ లీడ్స్ తీసుకొని, సో ఒకటేమో మోటార్కి చెక్ చేసుకోవాలనుకుంటే ఒక టెస్ట్ లీడ్ ఫేస్కి పెట్టండి, ఇంకో టెస్ట్ లీడ్ ఇంకొక ఫేస్కి పెట్టండి. సో అప్పుడు మీరు ఏం చేయాలి, టెస్ట్ బటన్ ప్రెస్ చేయగానే మీ యొక్క మెగ్గర్లో ఒక వాల్యూ అనేది చూపిస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా పెరగడమో తగ్గడమో ఏదో చూపిస్తుంది. సో ఇది కంప్లీట్గా 1 మినిట్ వరకు మీరు అబ్జర్వ్ చేయండి. ఫైనల్గా టెస్ట్ డ్యూరేషన్ ఏదైతే ఉందో 1 మినిట్ అనేది ఉండాలి. సో ఎప్పుడైతే మీరు 1 మినిట్ దాటిందో అప్పుడు అక్కడ వాల్యూ ఏదైతే ఉందో అది స్టాండర్డ్గా చూపిస్తుంది ఒక వాల్యూ. సో ఆ వాల్యూ రికార్డ్ చేయండి. So face to face, face to earth మోటార్కి అయితే, కేబుల్కి అయితే core to core, core to earth. Okay, bus బార్కి అయితే బస్ బార్ టు ఎర్త్, అలాగే ends, bus bar to ends మిగతా. ఓకే, సో ఇంకో ట్రాన్స్ఫార్మర్కి అయితే high voltage side to low voltage side, high voltage to earth, low voltage to earth అనమాట. ఓకే, ఇలా చెక్ చేయాలి. సో ట్రాన్స్ఫార్మర్కి వచ్చేటప్పటికి మీరు ఏం చేయాలి, వోల్టేజ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి 1000 వోల్ట్స్ లేదా 2500 వోల్ట్స్లో పెట్టుకోవాలి, గుర్తుంచుకోండి. ఓకే, సో ఇప్పుడు మనకి ఫైనల్గా కొన్ని వాల్యూస్ అనేవి రికార్డ్ అవుతాయి. ఓకే, సో ఇప్పుడు మనకి ఇన్సులేషన్ మీరు మోటార్ చెక్ చేశారు కదా, గ్రేటర్ దెన్ 100 మెగా ఓమ్స్ ఉంటే చాలా బెస్ట్గా ఉన్నట్టు అనమాట. ఓకే, మోటార్ ఇన్సులేషన్ రెసిస్టెన్స్ అనేది గ్రేటర్ దెన్ 100 మెగా ఓమ్స్ అంటే ఎక్సలెంట్ ఇన్సులేషన్ అనేది. అదే less than 10 to 100, in between 10 to 100 ఉందనుకోండి, కొద్ది పర్వాలేదు బాగుందని అర్థం. అదే గ్రేటర్ దాన్ 10 మెగా ఓమ్స్ ఉందనుకోండి, 10 మెగా ఓమ్స్ ఉందనుకోండి, కొద్దిగా వీక్గా ఉందన్నమాట. లెస్ దాన్ 10 మెగా ఓమ్స్ ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇన్సులేషన్ కంపల్సరీగా డ్యామేజ్ అయిపోయింది. ఓకే, ఇన్సులేషన్ అనేది దేని మీద డిపెండ్, Insulation Resistance అనేది దేని మీద డిపెండ్ అవుతుంది అంటే వోల్టేజ్ మీద డిపెండ్ అవుతుంది, అలాగే మనం వాడే ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో దాని మీద కూడా డిపెండ్ అవుతుంది. దాంతోపాటు టెస్టింగ్ స్టాండర్డ్స్ అని అంటాం, ఈ టెస్టింగ్ స్టాండర్డ్స్ మీద కూడా డిపెండ్ అవుతుంది. సో నేను దీని తర్వాత ఇన్సులేషన్ రెసిస్టెన్స్, ట్రాన్స్ఫార్మర్కి ఇన్సులేషన్ రెసిస్టెన్స్ అనేది ఏ విధంగా చెక్ చేయాలో అది కూడా చెప్తాను, అది కూడా చూడండి, అది మీకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది కూడా ఇంపార్టెంటే, కానీ ఇది మనం జనరల్గా వాడతాం. ట్రాన్స్ఫార్మర్కి మనం రేర్ కదా, అది మీరు తక్కువగా అనమాట వర్క్షాప్లో అలాంటివి చేస్తారు, అందుకనే నేను మీకు అది చూడమని చెప్తున్నాను. ఓకే, సో ఇదనమాట. సో మీకు రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొద్ది ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నేను మీకు మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా మంచిది. సో మీకు కూడా ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారనమాట. ఓకే, సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.